Rachakonda commissioner Sudheer Babu ఆధ్వర్యంలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని ఎల్బీ నగర్లోని సిపి క్యాంపు కార్యాలయంలో చేపట్టారు. రౌడీ షీటర్లను ఉద్దేశించి సిపి మాట్లాడుతూ సమాజంలో రౌడీ షీటర్లందరూ భాగస్వామ్యం కావాలనే ఉద్దేశ్యంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. చెడు అభిప్రాయాలు పోయి మంచి ఉద్దేశ్యంతో ప్రతి ఒక్కరూ జీవితాన్ని గడపాలని కోరారు. ఇబ్బందులు లేని జీవితాన్ని ప్రతి ఒక్కరూ గడపాలన్నారు. ఇందుకోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఎందుకు ఈ కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని చేపట్టామంటే, ఈరోజు కనీసం రౌడీ షీటర్లు ఎవ్వరూ తప్పు చేయకుండా ఉండాలని ఈరోజు ఈ వేదికను ఎంచుకున్నామని సిపి వివరించారు. కనీసం ఇప్పుడు వచ్చిన వారిలో పదిహేను నుంచి ఇరవై శాతం మంది మారితే వారిని చూసి మరికొంతమంది మారే అవకాశం ఉందని sudheer babu అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
अक्यूज लोग कौन है, उनका बारे में हमको इन्फॉर्मेशन देना। कोई police ऑफिसर आपको अच्छा लगता है उनको दीजिए, मेरा को देना बोल के नहीं बोल रहा मैं आपको। पुलिस स्टेशन में, एसओटी में, डीसीपी मैडम, उसको भी आप बोल सकते हैं। ऐसा आप इतना మంచి పొలిటీషియన్ గా మీరు మారడానికి అవకాశం ఉంది. ఇది మీరు రౌడీ షీటర్ గా ఉంటుంది. పొలిటీషియన్ అంటే ప్రజాసేవ చేయొచ్చు మీరు. అది రౌడీ షీటర్ గా ఉంటే మీకు రా- రా- కష్టం. మీరు ఎలక్షన్ ప్రాసెస్ కూడా వెళ్ళలేరు మీరు. ఎందుకంటే మీరు వెళ్తే వేరే ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని మీ మీద వస్తుంది.
అలా అటువంటి ఎందుకు మీరు ముద్ర పండించుకుంటున్నారు? అటువంటి నేర ప్రవృత్తిలో ఎందుకు మీరు జీవిస్తున్నారు? అటువంటి చెడు ప్రభావం మీ పైన వేసుకుంటున్నారు, ప్రజల పైన వేస్తున్నారు, ఒక మీ ఫ్యామిలీలోనే మిమ్మల్ని దూరం పెట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. చట్టం దృష్టిలో నేరాలుగా ప్రవర్త ఉన్నటువంటి స్థితి తెచ్చుకుంటున్నారు. అది మీకు అందరికి అవసరం అట్లా ఉండాల్సింది. సమాజంలో అట్లా ఒక ఆ, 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 దుష్టులుగా మిమ్మల్ని చూసేటువంటి స్థితిని మీరు ఉంచుకోవాల్సిన అవసరం ఉందా మీకు? అది ఉండొద్దు అనే మీరు సమాజంలో ఒక భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో మీతో ఇంటరాక్ట్ చేయడానికే ఇది ఆ, పెట్టాం. మరి ఈరోజు ఆదివారం, ఈరోజు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? మళ్ళీ నైట్ అంతా మేము పెట్రోలింగ్ చేయాలి, పొద్దున వరకు పెట్రోలింగ్ ఉండాలి ఆఫీసర్లు. ఆయన ఈ రోజు సెలెక్ట్ చేసుకున్నాం. నేను చెప్పగలుగుతారు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అంటే, అట్లీస్ట్ కొందరన్నా న్యూ ఇయర్ రెజల్యూషన్ తీసుకొని మంచి ప్రవర్తనలో ఉండి చట్టం సహకరించే విధంగా ఉంటాం, ప్రజలకు దగ్గర మంచి పని చేసి ప్రజల్లో ఆ, మీ పైన మంచి బాధ్యత, మంచి భావం కలిగే విధంగా ప్రవర్తిస్తారు. మీ పైనటువంటి చెడు ఆ, అభిప్రాయం ఎవరికైతే ఉందో అది పోయే విధంగా మీరు ప్రవర్తించడానికి అట్లీస్ట్ ఒక రెజల్యూషన్ చేసుకుంటారు మైండ్లో అన్న. ఇందులో ఒక ten percent fifteen percent people నిజంగా మారితే మేము ఆ వాళ్ళని చూసి ఇంకా మిగిలిన వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే ఈరోజు మా అధికారులందరూ ఈరోజు రాత్రి ఎంత వరకు రోడ్ల మీద ఉండాల్సిన మేము ఆ, ఇంత పొద్దున్న నుంచి ఎందుకు ఆ, ఈ ప్లాన్ చేశామంటే, ఇది ఇంపార్టెంట్ డే. ఇది మీరు మారాలి అనుకున్నప్పుడు ఒక ఒక స్పెసిఫిక్ అకేషన్ ఉండాలి, స్పెసిఫిక్ సిచ్యువేషన్ ఉండాలి.
మొట్టమొదటిగా మాతో అన్న మాటలు ఏంటంటే, మనం అందరం హిస్టరీ షీటర్స్తో ఒకసారి మాట్లాడదాం, వాళ్ళు కూడా మంచి జీవితాన్ని జీవించేందుకు మనం దోహదపడదాం, వాళ్ళు కూడా గౌరవప్రదమైన సామాజిక ఆ, జీవితాన్ని, తర్వాత ఇబ్బందులు లేని జీవితాన్ని గడిపేందుకు మనము సహాయపడదామన్న ఉద్దేశంగా సార్ మాకు మీ అందరినీ ఇక్కడికి పిలువమని చెప్పారు. ఈరోజు కార్యక్రమం ని- నిర్వహించడం జరుగుతుంది. దీనిలో సార్ కొన్ని విషయాలు మీతో చర్చిస్తారు.
ప్రవర్తనలో ఉంటే దానికి మేము అంటే స్పెసిఫిక్ టైం అని కాదు, అతను కొంత గత కొంతకాలంగా అతను నేరము శిక్ష నేరాలు ఇన్వాల్వ్ అయ్యి లేకుండా ఉంటే, మంచి ప్రవర్తనతో ఉంటే అతను మేము కన్సిడర్ చేయొచ్చు. అలా అని చెప్పి అతను కొన్ని కొన్నిసార్లు ఇండైరెక్ట్గా కూడా ఊళ్ళలో కానీ ఎక్కడ సిటీలో కానీ చేయొచ్చు కొన్ని అఫెన్స్. సో మేము మాకు డిఫరెంట్ వే ఆఫ్ మెథడ్స్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని దానికి చర్య. నాలుగు వందల ఎనభై ఆరు మంది ఉన్నారండి. అందులో నూట పదిహేను మంది మాత్రం కొంచెం హార్డ్ కోర్ రౌడీ షీటర్స్ ఉన్నారు. వాళ్ళని వాళ్ళు పిలిచి మాట్లాడాము. చట్టంలో మాకున్నటువంటి police మాన్యువల్ ఉన్నటువంటి విధానం ఫాలో చేస్తూ వాళ్లకు police పర్స్పెక్టివ్ నుంచి పాజిటివ్గా మేము ట్రీట్ చేస్తామని చెప్పాం. అంతేకాకుండా ఫ్రెండ్లీ police ఆస్పెక్ట్లో ఈ one percent of people whom against these people, so we want change them. So ninety nine percent people మంచి వాళ్ళు ఉంటారు, ఒక్క పర్సెంట్ నెగిటివ్ పర్స్పెక్టివ్ సొసైటీలో బిహేవ్ చేస్తారు. వాళ్ళకి అగెన్స్ట్గా మేము ఉంటాం, వాళ్ళకి అగెన్స్ట్గా మేము ఉంటాం కాబట్టి ఆ వన్ పర్సెంట్లో మీరు ఉండొద్దు, మీరు మార్పు తీసుకోవాలని చెప్పాం. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మంచి అధికారులు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మనం ఏకే మోదీ సార్ చూసాం, సార్ ఇద్దరు పిల్లలు కూడా ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఇప్పుడు అవినాష్ మహంతి మన Hyderabad సిపిగా ఉన్నారు, అలానే అభిజిత్ మహంతి ఆయన కూడా కరీంనగర్ సిపిగా ఉన్నారు. ఇలా ఒక అధికారి చూసి వాళ్ళ పిల్లలు కూడా నాన్న యొక్క మంచి ఉన్నతమైనటువంటి ప్రమాణంతో జీవితం ఉన్నప్పుడు పిల్లలు కూడా అలా అవుతారు. మీరు అలా కావాలి అని కోరుకుంటున్నారా, లేదు మీ పిల్లలు కూడా మీలా రౌడీ షీటర్స్ కావాలని చెప్పినప్పుడు వాళ్ళు చాలా ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటామని చెప్పారు. కొందరు ఒక సర్పంచ్ కూడా ఉన్నాడు ఆయన, మరి ఎందుకు నువ్వు సర్పంచ్గా ఉండి నువ్వు పది మందికి మంచి చెప్పాల్సిన వాడు, నువ్వు రౌడీ షీట్గా రౌడీ షీటర్గా ఉండిపోతున్నావు, మార్పు తెచ్చుకోవాలని కూడా చెప్పాము ఆయనకు. నేను తప్పకుండా చేస్తాను సార్ అని చెప్పడం జరిగింది అతను. అంతేకాకుండా వీళ్ళు రౌడీ షీటర్గా ఉంటే ఎలక్షన్ టైంలో కూడా వాళ్ళు వాళ్ళకు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ ప్రాసెస్లో వాళ్ళు వచ్చి థ్రెటన్ చేస్తారు కాబట్టి ప్రజలు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ ఓటు హక్కును వినియోగించకుండా ప్రతిబంధంగా అవుతారు కాబట్టి వాళ్ళని కూడా మేము బాండ్ ఓవర్ చేయడం అవసరం ఉంటుంది, ఒక అవసరం వస్తే ప్రివెంటివ్ కస్టడీ తీసుకోవాల్సి వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. సో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. చట్ట పరిధిలో మేము తీసుకున్న చర్యలకు కూడా వాళ్ళు వాళ్ళు నేరం గురు చేసి నేరం చేసినప్పుడు దానికి పరిస పర్యవసానంగా శిక్ష ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. రాత్రి thirty first December new year celebration start చేస్తారు. మేము అందరం పోలీస్ అధికారులు మేము ఏం కోరుకుంటున్నామంటే మీరు న్యూ ఇయర్ చాలా సంతోషమైన వాతావరణం సెలబ్రేట్ చేసుకోవాలి, అది మీరు చాలా ఆనందమైన వాతావరణంలో న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కానీ చట్ట పరిధిలో సెలబ్రేట్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఇచ్చినటువంటి కండిషన్స్ ఏవైతే ఇచ్చామో అవి వయలేట్ చేయొద్దు. ఒకటి ఒంటి గంట కన్నా మించి ఏ ప్లేస్లో కూడా మేము పర్మిషన్.